చేవెళ్ల బస్సు ప్రమాదం అనేది ఎవ్వరు ఊహించంది, తలపెట్టంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. తెలుగు రెండు రాష్ట్రాలలో ఇదే పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న కర్నూలు దగ్గర పెద్ద ఎత్తున బస్సు అగ్ని ప్రమాదానికి గురై సుమారుగా 19 మంది మరణించి మరొక 18 మంది గాయాల పాలై క్షతగాత్రులై ఇప్పటికి కూడా హాస్పిటల్లోనే వైద్యం పొందుతున్నారు. సేమ్ అదే సంఘటన ఈరోజు చేవెళ్ల దగ్గర మీర్జాగూడ అనే గ్రామం వద్ద జరిగింది. ఇక్కడ కూడా బస్సు, టిప్పర్ లారీ రెండు గుద్దుకొని బస్ పైన టిప్పర్ లారీ కంకర లోడుతోని పడడం వల్ల బస్సులో అత్యధికంగా 72 మంది ప్రయాణికులు ఉండడం వల్ల సుమారుగా అక్కడికక్కడే 24 మంది చనిపోవడం జరిగింది. అంతటితోని కాకుండా ఇంకా ఎన్ని శవాల కుప్పలు బస్సు లోపల ఉన్నాయో అర్థం కావట్లేదు. కానీ అందులోకెళ్ళి బయటపడ్డ వాళ్ళు మాత్రం చాలా తక్కువ. ఈ మధ్యలో ఈ బస్సు ప్రమాదాలను చూస్తుంటే బస్సు డ్రైవర్లకు శిక్షణ మిస్ అయిందా ఏంది అనిపిస్తుంది. ఎందుకు కనీస సెక్యూరిటీ, సేఫ్టీ బాధ్యతలు పాటించకుండా ఇంత నిర్లక్ష్య వైఖరిని ప్రభుత్వాలు వైఖరి, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాయో అర్థం కావట్లేదు. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కూడా ఈ బస్సు ప్రమాదం జరిగిన స్థలం మీర్జాగూడ ఏదైతే గ్రామం ఉందో అక్కడికి పోయి ఆ ఘటనా స్థలాన్ని మొత్తాన్ని పరిశీలించి ఒక మాట స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇట్లాంటి సంఘటనలు జరిగి ఈ మధ్యలోనే కేవలం బస్సు ప్రమాదాల వల్లనే సుమారుగా 50 మంది ప్రజలు దుర్మరణం పాలయ్యారంటే ఇప్పటికైనా ప్రభుత్వాలైనా మేల్కోవాలి, రవాణా వ్యవస్థ అయినా మేల్కోవాలి, ఈ రోడ్లనైనా కానీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అందరూ గుర్తించాలి. ఈ బస్సు యాక్సిడెంట్కు ప్రధాన కారణం ఒక బైకర్. మన్న బస్సు ప్రమాదానికి కూడా బైకరే. ఒక బైకర్ని తప్పించబోయి ఈ టిప్పర్ డ్రైవర్ బస్సు మీద పల్టీ వేయించిండు. పక్కనే రోడ్డు వర్క్ నడుస్తుండడం వల్ల కంకర కుప్ప ఉన్నది. కంకర కుప్ప మీదకి ఎప్పుడైతే టిప్పర్ ఎక్కిందో వెంటనే ఆ టిప్పర్ లారీ పల్టీ పట్టి సీదా బస్సు మీద పడ్డది. బస్సు మీద పడేసరికి అల్ల ఉన్న ఒక సైడ్ ఉన్న ప్రయాణికులు మొత్తం సుమారుగా 24-25 మంది అక్కడికక్కడే ప్రాణాలు పోయినాయి. ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంకెవరైనా కాళ్ళు చేతి నిరిగిన వాళ్ళు ఉన్నారా అని తీస్తున్నారు జేసీబీతోని. మొత్తం తీసిన తర్వాత తెలుస్తుంది మరి ఇంకెంతమంది చచ్చిర్రు అనే విషయం.